సో వైకుంఠంలో మనం ప్రవేశిస్తున్నాం. ఈ వైకుంఠం ఎక్కడుంది? సిడ్నీలో ఉంది. భట్టర్ గారి తిరుమాలిగా ఈ వైకుంఠం. ఈ వైకుంఠంలో ఎవరైనా ఇంటిని, అది కూడా పరదేశంలో పరమపదాన్ని, పరదేశంలో పరమపదాన్ని, అఫ్కోర్స్ ఈ జగత్తంతా నారాయణుది కాబట్టి ఆయనకి అభిన్నంగా ఏది ఉండదు. ఇదిగో
ఇది రామాయణ చేతులు అసలు తెల్లాయన స్వామి, తెల్లాయన ఆస్ట్రేలియాలో అక్కడ పుట్టి పెరిగినవాడు. మొత్తం వచ్చి వాళ్ళ అతను అతని యొక్క కూతురు అమ్మాయి మొత్తం చేతు. అతని పేరు స్టీవెన్ డోరిక్ అని చెప్పి, ఉమా డోరిక్ వాళ్ళ
వింటున్నారా? వింటున్నావా? ఎక్కడ వాయిస్ వస్తే అక్కడ వింటున్నా.
అతను అతను ఇక్కడ వచ్చి 3 నెలలు నాన్ స్టాప్గా ఇద్దరు కూర్చొని
కూతురు తండ్రి
తండ్రి కూతురు. అతన్ని రామాయణాన్ని 24 సార్లు చదివాడు, మహాభారతం
విన్నారా? 24,000 శ్లోకాలు కలిగిన రామాయణాన్ని వారి పేరు స్టీవెన్ డోరిక్ గారు 24 సార్లు చదివారు.
డోరిక్
మన బతుకు మన ఇంట్లో రామాయణం ఉండదు, ఉన్నదాన్ని చూడం.
మహాభారతం భాగవతం అణు అణు అని అతను తెలుసు మొత్తం ఒకటి.
ఎక్కడ పుట్టాడు? ఇక్కడ పుట్టాడు. కానీ రామాయణం పుట్టిన చోట్లో, మహాభారతం పుట్టిన చోట్లో పుట్టిన వాళ్ళు అవి చదవట్లే. ఎవరు బాగు చేయాలి?
ఇది చేత్తో రాజా మొత్తం హ్యాండ్ పెయింటింగ్స్
తండ్రి కూతురు.
తల్లి.
గమనించండి, ఇంత పెయింటింగు సిడ్నీలో దశకంఠుడు. గమనించండి, దశకంఠుడు సీతాదేవిని ఎత్తుకుపోవడం, బంగారు జింకనే అమ్మవారు చూపించడం, ఆ తర్వాత రావణాసురుడితో ఫైట్ చేయడం, జటాయు మరణం, అక్కడ సంజీవని పర్వతం తీసుకురావడం, ఇక్కడ చూడామణి ప్రధానం. రామాయణాన్ని ఒక్క పిక్చర్.
సముద్ర దేవత వరుణుని సముద్ర దేవతని వరుణ రూపంలో చేసే చేతులు పట్టుకున్నట్టు మొత్తం చేతు.
అబ్బా అబ్బా చూడు, సముద్రుణ్ణి స్వామివారు ప్రార్థిస్తారు కదా, దర్భసేనం.
అక్కడ చూడండి స్వామి, ఆ రాముని పక్కన లక్ష్మణుని పక్కన నన్ను మా అమ్మాయిని మా ఆవిడని
అద్భుతం అద్భుతం. చూసారా? మరి మనమంతా రాముని ఫ్యామిలీయే కదండి.
అవును, అంత కోతలమే కాబట్టి
రాత్రి ఆంజనేయులు గారి ఇంటికి వెళ్తే ఆవిడ సుందరకాండ ఇచ్చారు, వసుంధర గారు ఏమన్నా రాయండి అని. నేను అందులో ఏం రాశానో అది ఇక్కడ ప్రతిఫలిస్తుంది. రాముని వారము మాకేమి విచారము, రామానిదే భారము దాశరథి నీవే మాకు ఆధారము. అదే కదా చూడండి. డోరిక్ గారు ఎంత అద్భుతమైనటువంటి రచన చూడండి. వారి కుటుంబాన్ని, మరి రాముడి పరివారం కదా, రాముడి వారము, బట్టర్ వారు రాముని పరివారం, అద్భుతం అద్భుతం కదా. చూడండి, జలాది దేవత వరుణుణ్ణి మకరంపై అమ్మవారిని, బ్రహ్మాది దేవతల్ని అందరూ రాముణ్ణి సేవిస్తూ ఉంటే
గంగా యమున
ఇది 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 కదా ఇల్లు, ఇలా కదా ఉండాలి. ఇల్లు ఇలా ఉండటానికి కారణం తెలుసా? వారి దిల్లు. వారి దిల్లుని బట్టి ఇల్లు ఇలా ఉంది, అర్థమైందా? సో మామూలుగా మన వాళ్ళకి దిల్లు అంతా నిల్లుగా ఉంటుంది కాబట్టి ఒక్క దేవుడి ఫోటో ఉండదు, దేవుడి గది అనేది మదిలో ఉండదు. చూడండి ఎంత భాగ్యం. పరమపదం, పరమపదం ఇలా ఉంటాడు నారాయణుడు. మనం వైకుంఠనాథు పెరుమాళ్ళు, మనం శ్రీరంగంలో చంద్రభాగ పక్కన ఓ
సుశేషభూతేన మయా స్వీయ సర్వప్రవచనం విధాతుం ప్రీతం లోకం
ఆహాహాహాహా వైకుంఠనాథ పెరుమాళ్ దివ్య తిరుమందేశం. ఆహా, మీ అందరూ మనం అందరం అంటే మరణిస్తే ఎక్కడికి వెళ్తాం అనేటువంటి ప్రశ్న మనం వేసుకుంటే ఎక్కడికి వెళ్ళాలో ఆన్సర్ ఇది, అదేనా? అలాగా నిత్యసూరులతో శ్రీ భూ నీలా సమేతుడై భగవంతుడిని సేవించుకోవాలి. ఇది మన నిత్యం. ఇలాంటి జీవితాన్ని మనం ఇక్కడ గడపగలిగితే అక్కడికి వెళ్తాం. ప్రాక్టీస్. అందుకోసం భాగవతత్వంతో చక్రాంతాలయ్యి ఈ జన్మల చక్రంలో పడకుండా చక్రాంతాలు అందుకు కదా అవ్వాలి.
కూర్మాదీన్ దివ్యలోకాన్ తద్మని మణిమండపం తత్ర శేషం.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ.
మీ మీ చేతి వేసుకోండి.
ఒక్క ప్రణామం చేసేసి దాన్ని నమస్కారం.
శ్రీశైలే సదయాపాత్రం వందే భక్త్యా గుణార్ణవం యతీంద్రప్రవణం వందే
మాతరం మునిం
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
కాంతాయ కళ్యాణే
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీకాంతాయ కళ్యాణే శ్రీ వెంకట నివాసాయ
శ్రీ శ్రీనివాసాయ
మంగళం. మంగళాచార్య
సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్ప్రదాయ మంగళం.
గోవిందా
గోవింద గోవింద.
గోవిందా పుర విహార శ్రీరంగపుర విహార జయ కోదండ రామావతార రఘువీర శ్రీరంగపుర విహార. ఆహా, అందుకు అన్నమయ్య అంత గొంతెత్తి పాడింది ఇదిగో ఇలా జీవించమని. సేవింపరో జనులార చేరి మొక్కరో భావింపనున్నాడిందరి భాగ్యము వలెను సేవింపరో. ఇలా సేవిస్తూ ఆయన్నే ధ్యానిస్తూ ఆయన్నే స్మరిస్తూ జీవితాన్ని ఇలా గడపగలిగితే ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము, మరి ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా. ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము. ఎంత భాగ్యం ఉండాలండి. ఆహా. అందుకనే ఈ కాలం కలియుగం.